కేసీఆర్ జై పావనక్క. కారు గుర్తుకే, కారు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
మన ఓటు, మన ఓటు, కారుని గుర్తుంచుకో, కారుని గుర్తుంచుకో.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. నమస్కారం. నేను రెండవ వార్డు ఎక్స్ కౌన్సిలర్ని. నేను కౌన్సిలర్గా ఉన్నప్పుడు చాలా అభివృద్ధి కార్యక్రమాలు మేము చేసుకున్నాము. మా వార్డుకి అసలు రోడ్లు లేవు, అలాగే స్ట్రీట్ లైట్స్ లేకపోతుండే, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా లేకపోతుండే. ఎందుకంటే ఇది ఒక కొత్త ఏరియా కాబట్టి ఇక్కడ ఏ ఫెసిలిటీస్ సరిగా లేకపోయినాయి. అయితే మేము ఏం చేసినాము, మేము రోడ్లు ఫస్ట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేపించి మిషన్ భగీరథ వాటర్ అందించి అందరికీ పైప్ లైన్స్ వేసిన తర్వాతనే రోడ్లు వేయించినాం మేము. ఎందుకంటే ఇక్కడ చాలా స్కూల్స్ ఉన్నాయి, డిగ్రీ కాలేజెస్ ఉన్నాయి, అలాగే ఇంటర్ కాలేజెస్ ఉన్నాయి మన వార్డు దిక్కే. ఆ రోడ్లు లేకుంటే ఇప్పుడు వర్షాలు పడితే గుంతలు పడతాయి, మట్టి రోడ్డు ఉంటే. ఆ గుంతలు పడ్డప్పుడు బస్సులు కానీ ఇవి కానీ ప్రమాదాలు చాలా చోట్ల జరగడం చూసి పిల్లలకి ఎలాంటి అపాయం జరగొద్దని, నేను కూడా ఒక తల్లిని కాబట్టి మిగతా పిల్లలకి కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ జరగొద్దు అనేసి మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రోడ్లనే మేము వేయించడం జరిగింది. మా అభివృద్ధిని చూసి జనాలు అసలు మాకు బ్రహ్మరథం పడుతున్నారు. అసలు ఈసారి ఏమో మా ఆయనకు వచ్చింది అవకాశము కాబట్టి మా ఆయనకి మీరు మేము చేసిన ఈ అభివృద్ధిని చూసి మళ్ళా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ,
జై తెలంగాణ.
గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు,
కారు గుర్తు, కారు గుర్తు.
నా పేరు సరిత. నేను రెండో వార్డులో నివసిస్తున్నాను. అక్క వాళ్ళ ఇంటి ముందరే మా ఇల్లు. అక్క వాళ్ళు అధికారంలోకి రాకముందు నుంచి కూడా ఇక్కడ వాటర్ ప్రాబ్లం చాలా ఉండే. వాళ్ళ సొంత ట్యాంకర్తోని వాటర్ పంపించిండు బావ. ఇంటికి కనీసం రెండు డ్రమ్ములు ఎందుకు కాదు, ఆయనకు చేతనైనంత వరకు ట్రై చేసి అందరికీ వాటర్ ఇప్పించిండు. ఎవరు పిలిచినా వెళ్తాడు, కాదు లేదు అనకుండా ఏ టైం అయినా అందరినీ ఆదుకుంటాడు బావ. నా వాళ్ళు అనే చేస్తాడు ఆయన. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు అధికారంలో ఉంటే మనకు చాలా ఉపయోగపడతారు. ఇంకొకటి, గుడి దగ్గర ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ, బతుకమ్మ కానీ, బోనాలప్పుడు కానీ ప్రతిదీ మన పండుగలు ఏది పక్కకు పెట్టకుండా అన్నిటికీ అంతే వాల్యూ ఇచ్చుకుంటూ మనుషులకు కూడా అంతే వాల్యూ ఇస్తాడు. చిన్నపిల్లలు పెద్ద అని ఏది ఉండదు, అందరికీ మర్యాద ఇస్తాడు. అది లోపల నుంచి వస్తుంది, పైనుంచి కాదు. కాబట్టి వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు మనకు తెలుసు కాబట్టి ఆల్రెడీ ఒకసారి వాళ్ళని చూసినాము. నెక్స్ట్ కూడా వాళ్ళే రావాలి, బావని గెలిపియాలి. ఫస్ట్ అక్కని గెలిపించినాం, ఇప్పుడు బావని కూడా గెలిపియాలి. ఇంకా మన కాలనీకి ఇంకెక్కడన్నా ఏమన్నా అవసరం ఉంటే వాళ్ళు ఖచ్చితంగా చూసుకుంటారు. మనం చెప్పని అవసరం లేదు, అసలు ప్రతి ఒక్కరికి తెలుసు. వాళ్ళు లో బయటికి ఒకవేళ మేబీ వేరే వాళ్ళ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అయినా కూడా లోపల వాళ్ళకి ఉంటుంది వాళ్ళ గురించి. వాళ్ళు చాలా అభివృద్ధి పనులు చేసారు. వాటర్ కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైనేజీ కావచ్చు. ఏ టైంలో మాకు ఇది ప్రాబ్లం ఉంది అంటే కాదు అనకుండా వస్తాడు బావ. ఏ టైం కానీ వేరే దూరంగా ఉన్న కారు కావాలంటే కూడా పంపించి తీసుకొచ్చిన రోజులు ఉన్నాయి. కరోనా టైంలో కూడా అసలు అందరూ ఇళ్ళలో ఉంటే బావ ఒకడు బయట రోడ్ల తిరిగి అందరికీ ఇంటి చుట్టూ అది శానిటైజ్ చేయించడం, క్వారంటైన్లో ఉన్న వాళ్ళకి ఏమన్నా హెల్ప్ కావాలంటే ఫుడ్ పరంగా, మనీ పరంగా ప్రతి విధంగా ఆయన హెల్ప్ చేసిండు. అందరూ గుర్తు పెట్టుకొని మళ్ళీ సెకండ్ టైం కూడా బావనే గెలిపించాలని కోరుకుంటున్నా. Thank you. Second ward అభ్యర్థి చెట్ల నర్సింములు గారిని కారు గుర్తుకి ఓటేసి అధిక మెజారిటీతో గెలిపించగలరని.
అందరికీ నమస్కారం అండి. నేను షాద్నగర్ నియోజకవర్గం BRS సీనియర్ నాయకుడిని. ముఖ్యంగా ఒక విషయం చెప్పదలుచుకున్నా, షాద్నగర్ నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది వార్డులు మున్సిపల్ ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఈ ప్రచార కార్యక్రమంలో అంజనా యాదవ్ గారి ఆదేశాల మేరకు మాకు కొంతమందికి ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఈ రెండో వార్డు చెల్ల నరసింహులు గారు పోటీ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు వాళ్ళ భార్య భవానీ గారు ఈ వార్డులో అనేకమైన మంచి పనులు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా నరసింహులు గారి వ్యక్తిత్వపరంగా ఆల్రెడీ నైంటీ నైన్ పర్సెంట్ ఈ వార్డులో విజయం పొందినట్టు సమాచారం వెల్లువెత్తుతుంది. అన్ని వార్డులకెల్లా ఈ వార్డు ఒక స్పెషల్. ఎందుకని హండ్రెడ్ పర్సెంట్గా నైంటీ నైన్ పర్సెంట్ ఈ పబ్లిక్ మాట చూస్తే హండ్రెడ్ పర్సెంట్ నరసింహ గారు గెలిచినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన సొంత డబ్బులు, సొంత నిధులతో కూడా పబ్లిక్ చాలా అనేకమైన బతుకమ్మలు కానీ ఇంకా కొన్ని కొన్ని బోనాలు కానీ సొంత డబ్బులతోటి, పార్టీ ఫండ్ తర్వాత విషయం కానీ సొంత డబ్బులతోటి ఖర్చు పెట్టి ప్రజా మన్ననలు పొందిన వ్యక్తిగతంగా పొందిన కాబట్టి షాద్నగర్ నియోజకవర్గంలో మంచి పేరుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడని పబ్లిక్ వాళ్ళ వ్యక్ చెప్పి అడిగితే చెప్పేస్తారు ఆల్రెడీ. విజయం హండ్రెడ్ పర్సెంట్ ఖాయమవుతుందని కాలనీ వాసులకు ముఖ్యంగా మరీ మరీ చెప్తున్నా, మీరు వ్యక్తిగతంగా చూసి వాళ్ళకి ఓటు వేసి గెలిపిస్తారని భారీ మెజారిటీతోటి చెట్ల నరసింహ గారిని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నా. జై అంజన, జై తెలంగాణ. చెట్ల నరసింహ గుర్తుకే, చెట్ల నరసింహులు అన్నగారికి, కారు గుర్తుకే, జై తెలంగాణ.
జై తెలంగాణ. నా పేరు వెంకటరాములు. నేను ఇదే కాలనీలో కిరాయికుంటున్నాను. ఎయిటీన్ ఇయర్స్ అయింది. అన్నకు నేను ఎప్పుడు ఫోన్ చేసినా తమ్ము ఏం కావాలి అనే ఉద్దేశం, మంచి సద్భావం ఉంది అన్నతోన. అందుకొరకే అన్నకు అత్యధిక మెజార్టీతో ఈసారి చాలా మెజార్టీతో వస్తారని నేను ఆశిస్తున్నాను. మరియు మాకు జరిగిన మోసాలు ఏంటివంటే, కాంగ్రెస్ వాళ్ళు ఏదో రెండు వేల పింఛన్ వరకు నాలుగు వేలు పింఛన్ చేస్తామన్నారు, అది ఇవ్వలేదు. తర్వాత ఇంకోటి ఇలా ఆడపడుచులకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, అది ఇవ్వలేదు. తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నాడు, అది ఇవ్వలేదు. రైతు బంధు ఇస్తున్నాడు, అది ఇవ్వలేదు. అన్ని మోసాలతోన మోసాలతోన మాయమాడుతున్న గెలిచిండు ఆ రేవంత్ రెడ్డి. ఆ రేవంత్ రెడ్డిని మర్చిపోదాం ఈసారి. మర్చిపోయి మన కారు గుర్తుకు ఓటేసుకొని అత్యధిక మెజార్టీతో మన నరసింహులని గెలిపించుకోగలని ప్రార్థన. జై తెలంగాణ.
జై తెలంగాణ. ఈరోజు షాద్నగర్ మున్సిపాలిటీలో రెండో వార్డు సంబంధించినటువంటి క్యాంపెయినింగ్ ఈ రోజుతో ముగిస్తుంది. మరి BRS పార్టీ అంజయ్య యాదవ్ గారు బలపరిచినటువంటి రెండో వార్డు అభ్యర్థి చెట్ల నరసింహన్న గారి తరపున మేము ఇక్కడ పార్టీ తరపున ఇన్ఛార్జ్ చేయడం జరుగుతుంది. నా పేరు విశ్వ రామకృష్ణ. అయితే ఈ వారం రోజుల్లో ఇక్కడ మహిళలు, వార్డులో ఉన్నటువంటి యువకులు, పెద్దలు అందరూ కూడా నరసింహన్న గారి భార్య ఇంతకుముందు పావని గారు కౌన్సిలర్గా ఉండడం BRS పార్టీ తరపునే, ఆమె ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపైన అనేక అనేక కార్యక్రమాలు చేయడం, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, సీసీ రోడ్లు వేయడం, అసలు నీళ్లు అనేది చాలా ఇబ్బంది సమస్యగా ఉండే ఆమె గెలవకముందు వాళ్ళు సొంత డబ్బులతోని ట్యాంకర్లు పెట్టి ప్రతి ఇంటికి దాహం తీర్చినటువంటి వ్యక్తిత్వం వాళ్ళది కాబట్టి ఆమెను అప్పుడు కౌన్సిలర్గా ఎన్నుకోవడం జరిగింది వార్డు ప్రజలందరూ. సేమ్ గెలిచిన తర్వాత కూడా మిషన్ భగీరథ ద్వారా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి నల్లా ఇవ్వడం జరిగింది. దాని కృషి అంతా పావని గారు, నరసింహులు గారిదే. ప్రతి మనిషికి వార్డులో ఏదైనా చిన్న సమస్య ఉన్నా, ఏమైనా ఇబ్బందులు ఉన్నా, సొంత పనులున్నా, ఏదైనా ఇబ్బందుల వల్ల గురైతే వెంబడే నరసింహులు గారు కానీ పావని గారు కానీ తక్షణమే స్పందించి వాళ్ళకి ఏదో విధంగా వాళ్ళకి తోచిన విధంగా మాట సాయం కానీ ఆర్థిక సాయం కానీ అనేక రూపాల్లో ఉంటాయి కాబట్టి అనేక రకాలుగా వాళ్ళకి సాయం చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఈ వారం రోజుల్లో మేము ఇక్కడ గమనిస్తున్నాము, చాలామంది వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నరసింహన్న మీద అభిమానంతో, పావని గారి మీద అభిమానంతో, వాళ్ళ కుటుంబం మీద అభిమానంతో చాలామంది ఓట్లు వేయడానికి ఎందుకు వస్తున్నావు తమ్ముడు, మీరు మా తనకి మళ్ళీ మళ్ళీ అన్నిసార్లు రాకు, నీకంటే మాకు ఎవరు ముఖ్యము, నువ్వు మమ్మల్ని అడిగి అడిగి పని చేసేవాడివి కాబట్టి నీకు తప్ప మేము ఇంకొకరికి వేయము. ఇంకోటి, కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడేటువంటి ఎవరైతే లీడర్లు ఉన్నారో వాళ్ళకి అంత అనుభవం లేదు. తర్వాత వాళ్ళ నాయకులు గట్టిగా లేరు. వాళ్ళ నాయకులంతా అబద్ధాల మీద పునాదులు వేస్తారు కాబట్టి, వాళ్ళంతా అబద్ధాలు చెప్పి ఓట్లు గండించారు కాబట్టి, అబద్ధాలు చెప్పి అలా పదవులు చేస్తున్నారు కాబట్టి, వాళ్ళు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు కాబట్టి మేము ఈసారి కారు గుర్తుకే ఓటు వేయాలనుకుంటున్నాము. ఈ రెండున్నర సంవత్సరాలలో ఏమి చేయలేదు వాళ్ళు, అబద్ధాలే నడిచినాయి తప్ప తిట్లు, కేసీఆర్ మీద తిట్లు, అబద్ధాల మీదనే వాళ్ళ కాలం వెళ్ళదీశారు. కానీ అభివృద్ధి కార్యక్రమం ఈ రెండున్నర సంవత్సరాల్లో శూన్యం కాబట్టి మేము మళ్ళీ కారు గుర్తుకే ఓటేస్తాం, మిమ్మల్ని గెలిపిస్తాం, నరసింహన్న గారిని దీవిస్తామనే ఆలోచనతోనే ప్రజలందరూ మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారని మేము కూడా భావిస్తున్నాము. నరసింహ గారు అత్యధిక మెజారిటీతో ఈ వార్డులో గెలవబోతున్నారు. అలాగే మున్సిపాలిటీ పీఠాన్ని కూడా టీఆర్ఎస్ పార్టీకి కైవసం చేసుకుంటుందని చెప్పేసి మనం చేస్తున్నాం. ధన్యవాదాలు.
నమస్తే, నేను మీ నందిని యాదవ్. సో ముచ్చట ఏంటంటే, ఈ రోజైతే నేను షాద్నగర్ నియోజకవర్గంలో రెండవ వార్డు కౌన్సిలర్గా పావనక్క గారు చెన్నం. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంతకు ముందుగా ప్రచారం ముగిసింది, లంచ్ టైం కాబట్టి సో అందరు లంచ్ చేస్తున్నారు. అయితే మన తెలంగాణలో దుస్థితి ఏంది అంటే, మనము మోసపోయినాం. ఆడపిల్లలని మా స్త్రీలను అడ్డం పెట్టుకొని మీకు హామీలు ఇస్తా అని చెప్పి నాలుగు వందల ఇరవై హామీలు, దాంట్లో ఆరు గ్యారెంటీలు అని చెప్పేసి ఫ్రీ బస్ పెట్టి పొట్టు పొట్టు కొట్టుకునేటట్టు చేసిండు. మరి మిగతావి రెండు వేల పెన్షన్ కేసీఆర్ కేసీఆర్ గారు ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు. మరి నాలుగు వేలు ఎటు పోయినాయి? రైతు బంధు ఇస్తా అన్నాడు, పన్నెండు వేలు కేసీఆర్ గారు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా, రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. మరి ఇవన్నీ ఎటు పోయినాయి? సో తులం బంగారం ఇస్తా అన్నాడు, చదువుకున్న పిల్లలకి స్కూటీ ఇస్తా అన్నాడు. ఇవన్నీ ఇస్తా అని చెప్పేసి దావస్ కోదమా, దోచుకుంది మొత్తం దాచుకుందామా, ఇటు ఈయన అటు ఆంధ్రప్రదేశ్లో పిల్లిగడ్డం పిల్లిగడ్డం పోడు, వీళ్ళిద్దరూ నీకింత నాకింత అని కొట్లాడుకొని మొన్న వచ్చిండు. ఏమనంటే రైతు బంధు గురించి అడిగితే నీ లావులో తొండలు ఇరస పెడతా అంటాడు. ఆ ఏమంటారు ఇంకా ఆ కళ్యాణ లక్ష్మి గురించి అడిగితే గుడ్లు తీసి గోటీలు ఆడుతా అంటాడు. ఏమని అడిగితే పేగులు తీసుకొని మెడలు వేసుకుంటా. వాడేమన్నా పోతురాజా ముఖ్యమంత్రి? ఏమిద్దాం అనుకుంటుండు సొసైటీకి మెసేజ్? ఒక సీఎం అన్నప్పుడు ఆదర్శంగా మనం తీసుకోవాలి, భయం ఉండాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారు, సీఎంఏ అట్లుండు అని చెప్పేసి అరాచకులు కాంగ్రెస్ చెంచగాలు మన మీద అటాక్ చేస్తున్నారు. ఏ మనం అటాక్ చేయలేమా? మన చేతులు లేవా? కొట్లాడి తెచ్చుకునే తెలంగాణలో మనము వాళ్ళ చేతిలో మనం తిట్లు తినుడేంది, మనం వాళ్ళ చేతిలో మనము తన్నులు తినుడేంది, మనము ఎగరేసి తనలేమా వాళ్ళని? ఎందుకంటే మనకు మన కేసీఆర్ గారు మనకు నేర్పిన పద్ధతి, నాయకుడు టెంప్ట్ చేస్తారు అవతల వాళ్ళు, మనం టెంప్ట్ కావద్దు అని ఈ ఒక్క మాట చెప్పి మా కోపాన్ని మొత్తం కట్ చేసిండు బాపు కేసీఆర్ గారు.
సో ఇంకొకసారి ఇవన్నీ మళ్ళీ ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ గా నిన్న మొన్న సిట్ సిట్ నోటీస్ అవన్నీ అని చెప్పేసి తెలంగాణ భవన్లో మంచి చిత్తశుద్ధి చేసినాం రేవంత్ రెడ్డిని. ఈ ఈ డైవర్షన్ పాలిటిక్స్ మొత్తం మనని ఏదో డైవర్షన్ చేసే ప్లాన్ లో ఉన్నాడు. ఇవన్నీ తిప్పి కొడదాం, మళ్ళీ కారు గుర్తుకు ఓటేద్దాం, బాపు కేసీఆర్ గారిని తెచ్చుకుందాం. ఒకప్పుడు పాలమూరు జిల్లా ఎట్లుండే, మన పాలమూరు తాగనికే నీళ్ళు లేకుండే, పంటలు వండబెట్టుకోనికే ఇరవై నాలుగు గంటల కరెంటు లేకుండే. ఆనాడు చీకటి బతుకులు, అమావాస్య ఉన్న బ్రతుకులన్నీ పౌర్ణమి బ్రతుకులుగా తీసుకొచ్చింది ఎవరు? కేసీఆర్ గారు కాదా? మరి ఈ అబద్ధపు మాటలు, ఈ ఈ గూండా మాటలు నమ్మి మనం ఎందుకు వేద్దాం ఓటు? మనకు అభివృద్ధి చేసే వాళ్ళకే కదా మనం ఓటేయాలి, మన బ్రతుకులు మార్చిన వాళ్ళకే కదా ఓటేయాలి. ఇంకొకసారి ఇలాంటి వాళ్ళు అబద్ధపు మాటలు చెప్పుకుంటా మన ఇంటికి వచ్చి మేము ఇది చేస్తాం అది చేస్తాం అంటే చెప్పులతో కొట్టండి, తప్పేం లేదు. ఎందుకంటే మనం మోసం చేసిరు కాబట్టి ఓట్లు వేసేది మనమే, వాళ్ళ గద్దె దింపేది మనమే, గద్దె దించేది కూడా మనదే, మనకే రైట్స్ ఉంటాయి కాబట్టి మనమే చేయాలి. సో ఈసారి ఖచ్చితంగా బాపు కేసీఆర్ గారిని తీసుకొద్దాం. సర్పంచ్ ఎలక్షన్స్ అప్పుడే ఫార్టీ సిక్స్ పర్సెంట్ అధికారంలో లేకున్నా తీసుకొచ్చిన బలపరిచి ఊర్లో నుంచి బలపరుచుకొని మళ్ళీ మన తెలంగాణను తెచ్చుకున్నాం. ఈసారి మున్సిపల్ ఎలక్షన్స్ కి మనం కొట్టే దెబ్బకే మైండ్ బ్లాక్ కావాలి ఎవరికి? గుంపు మేస్త్రికి అలియాస్ రేవంత్ రెడ్డికి. లావుల తొండలు ఇక మనం కూడా ఇసరేటే టైం వచ్చింది దానికి. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ.
ఇంకొక మాట, ఈ ఈ రేవంత్ రెడ్డి అనేటోడు తెలంగాణ రాష్ట్రంలో ఉండి కనీసం ఒక్కసారి కూడా జై తెలంగాణ అనలేని పరిస్థితి. వీడు ఒక రైఫిల్ రెడ్డి, ఆనాడు ఉద్యమంలో లేనివాడు ఈనాడు ఈ రువాబు చూపిస్తున్నాడు మన తెలంగాణ గడ్డ మీద. గన్నులు తీసుకొని పోయిండు ఉద్యమాలు చేసేటోళ్ళ మీదకి గన్నులు తీసుకొని పోయిండు ఆనాడు, ఈనాడు రువాబు చూపిస్తుండు. తిప్పి కొడదాం, ఈయన ఈయన ఏమేమి మాటలు అన్నాడో దానికి రివెంజ్ ఖచ్చితంగా తీసుకుందాం. అన్ని సహిస్తూనే ఉన్నాం. రామన్న కావచ్చు, మనం కావచ్చు, కేసీఆర్ గారిని పట్టుకొని ఎవరికి రా నువ్వు బాపు, ఎవరికి రా జాతిపిత, బరాబర్ జాతిపిత. ఎందుకు మరి గాంధీ గారిని స్వతంత్రం తీసుకొచ్చినందుకు భారతదేశాన్ని గాంధీ గారు గాంధీజీ అంటలేరా? మరి మనకి ఈనాడు చావు నోట్ల తలబెట్టి చావంచు వరకు ఇక తెలంగాణ వచ్చుడో ఇక నేను చచ్చుడో అని చెప్పేసి ఈ బక్కసల్పని పానానికి ఏమైతుంది, ఈయనకు కాలేదు అని అనుకునేటోళ్ళకు తెలంగాణ తీసుకొచ్చి చూపెట్టలేదా? తెలంగాణకి స్వతంత్రం తీసుకురాలేదా? మనకు నీళ్లు తేలేదా? ఇరవై నాలుగు గంటల కరెంటు తేలేదా? ఇంటింటికి నల్ల తేలేదా? ఒకప్పుడు కొట్లాటలు ఉండే బిందెల కాడ, ట్యాంకుల కాడ బిందెలతోని కొట్లాటుండే. అదే కొట్లాట ఆనాడు రోజులు తీసుకొస్తా అన్నాడు రేవంత్ రెడ్డి, తీసుకొచ్చి నిజంగానే ఆనాడు నీళ్ళ కోసం కొట్లాడినాము, ఈనాడు బస్సులో కొట్లాడుతున్నాం. ఫ్రీ బస్సు కొట్టి పొట్టు పొట్టు కొట్టుకునేటట్టు చేసిండు. ఈయన ఏం పనులు బాగాలేవు, ఈయన బాయ్ బాయ్ రేవంత్ రెడ్డి అయిపోయింది నీ వంతు.
ఇక కాసుకో, మళ్ళీ వచ్చేది బాపు కేసీఆర్ గారే, మళ్ళీ అందరూ కారే కావాలి, మళ్ళీ మా సారే రావాలి అంటున్నారు. కాసుకో రేవంత్ రెడ్డి. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ.